నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో ఆర్యవైశ్యుల కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవాలయం ప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుడు దైద రవీందర్ అనంతరం మాట్లాడుతూ, ఆర్య వైశ్యులందరికీ దేవత అయిన తెలంగాణలో ఒకటైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయం, ఈ దేవాలయంలో గరుడ స్తంభం ప్రతిష్ఠించిన ఆర్య వైశ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ముఖ్య పాత్ర వహించిన ఆర్య వైశ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుడు దైద రవీందర్.
అందరికి కూడా వారి ఇంటి ఇలవెల్పోయినటువంటి అమ్మ వాసవి మాత గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా అందరూ కూడా కలిసి సమిష్టిగా సంకల్పంతో విగ్రహ ప్రతిష్ఠ చేయడాన్ని మేమందరం కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులతోటి ఆర్యవైశ్యుల యొక్క ఆత్మ ఆత్మీయమైనటువంటి బంధువులే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు ఆ తల్లి యొక్క ఆశీస్సులతోటి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతోటి ఈ నకిరేకల్ నియోజకవర్గ సమాజంలో సమాజంపై ఆ యొక్క తల్లి దీవెనతోటి మనందరం కూడా ఆ తల్లి దీవెనతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి ఆశీస్సులు ఈ నకిరేకల్ నియోజకవర్గం ఏర్పాటు విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటు చేయడాన్ని ఆర్యవైశ్య ఆత్మీయ బంధువులందరికీ కూడా మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఆర్యవైశ్యుల యొక్క పాత్ర ఈ నకిరేకల్ నియోజకవర్గంలో ముఖ్యంగా వ్యాపార రీత్యా ఒక ఉపాధి రంగంలో అగ్రగామిగా నిలిపినటువంటి ఒక కుటుంబ కుటుంబం అంటే ఒక ఆర్యవైశ్య ఆత్మ బంధువులని సందర్భంగా సగర్వంగా చెప్పగలుగుతాం. మరి అన్ని వర్గాల ప్రజలు కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి గొప్ప ఆదర్శమైనటువంటి వ్యక్తులు ఆర్యవైశ్యులు. మరి ముఖ్యంగా దాతృత్వ విషయాలైనా సరే, మరి దాన ధర్మం, మరి వారి దాతృత్వ విషయంలో మరియు గుళ్ళకు ఈరోజు ఒక సనాతన ధర్మాన్ని కాపాడంలో, హిందూ ధర్మాన్ని కాపాడడంలో, ఈరోజు మరి యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడంలో వారి యొక్క పాత్రను ఈరోజు ఈ నకిరేకల్ నియోజకవర్గంలో మరవలేనటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు సమాజంలో విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వారు సామాజిక స్పృహతోటి వారు చేసేటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఈ యొక్క నకిరేకల్ నియోజకవర్గంలో స్ఫూర్తివంతంగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా ఆర్యవైశ్య ఆత్మీయ బంధువులతో పాటు అన్ని వర్గాల ప్రజలపై ఆ తల్లి వాసవి మాత కన్యక కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆ తల్లిని దర్శించుకో భాగ్యాన్ని కల్పించినటువంటి నా నకిరేకల్ నియోజకవర్గ ఆర్యవైశ్య ఆత్మీయ బంధువులందరూ కూడా శిరస్సు వంచి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.